ఉదయం నుంచి సిటీని ముసురు చుట్టేసింది. పలు ప్రాంతాల్లో వర్షాలు పడుతున్నాయి. Jubilee Hills, Banjara Hills, Madhapur, Rayadurgam, Gachibowli, Kondapur, Hitech City, Miyapur, చందానగర్లో వర్షం పడుతోంది. ఇటు కూకట్పల్లి, మూసాపేట్, జేఎన్టీయూలోనూ భారీగా వర్షం కురుస్తోంది. మధ్యాహ్నం, సాయంత్రం సమయంలో వర్షం తీవ్రత మరింత పెరిగే ఛాన్స్ ఉందంటున్నారు. ఈరోజు హైదరాబాద్కు ఆరెంజ్ అలర్ట్ ఇచ్చింది వాతావరణ శాఖ. ఇటు కేబీఆర్ పార్క్ నుంచి మరింత సమాచారం కల్పన లైవ్ ద్వారా అందిస్తారు. కల్పన, సిటీలో వర్షాలు మొదలయ్యాయి. మరి ఏ ఏ ప్రాంతాల్లో వర్షాలు పడుతున్నాయి, ఏ మోస్తారులో పడుతున్నాయి?
యా చంద్రిక, మీరు చెప్పినట్టుగానే సిటీలో వర్షం మొదలైందని చెప్పుకోవచ్చు. ఉదయం అంతా కూడా మనకు కాస్త మేఘాకృతమైన వాతావరణం కనిపించింది. కాకపోతే ఒక పదిహేను నిమిషాల ముందు నుంచి కూడా మనకు సిటీలో వర్షపాతం నమోదవుతుందని చెప్పుకోవచ్చు. అక్కడక్కడ తేలికపాటి నుంచి మోస్తారు వర్షాలతో పాటు పలు చోట్ల భారీ వర్షం కూడా నమోదవుతా ఉంది. ఆ ముఖ్యంగా ప్రస్తుతం నేనైతే కేబీఆర్ పార్క్ దగ్గర ఉన్నాను. ఒక్కసారి కూడా మనం ఇక్కడ చూసుకోవచ్చు. దాదాపు ఇక్కడనైతే మనకు ఒక తేలికపాటి వర్షం అయితే నమోదవుతుందని చెప్పుకోవచ్చు. అదేవిధంగా సిటీలోని చాలా ప్రాంతాల్లో కూడా మనకు ఇట్లాంటి వెదరే కంటిన్యూ అవుతా ఉంది. దాదాపు తేలికపాటి నుంచి మోస్తారు వర్షాలతో పాటు అక్కడక్కడ ఒక జోరు వర్షం కూడా మొదలవుతుందని చెప్పుకోవచ్చు. ఇప్పటికే చాలా ప్రాంతాలకు సంబంధించి ముఖ్యంగా ఇటు కూకట్పల్లి కావచ్చు, చందానగర్ కావచ్చు, మియాపూర్ కావచ్చు, అదేవిధంగా ఇటు సికింద్రాబాద్ ప్రాంతాల్లో కూడా ఒక తేలికపాటి వర్షం అయితే నమోదవుతా ఉంది. దాంతోపాటు బంజారా హిల్స్, జూబ్లీ హిల్స్ తో పాటు ఇటు మాదాపూరు, రాయదుర్గం, గచ్చిబౌలి, కొండాపూరు, హైటెక్ సిటీ ఈ పరిసర ప్రాంతాల్లో కూడా ఒక తేలికపాటి వర్షం అయితే నమోదవుతా ఉంది. అదేవిధంగా ఇటు కూకట్పల్లి, మూసాపేట, జేఎన్టీయూ ఆ పరిసర ప్రాంతాల్లో కూడా దాదాపు మనకు చిరుజల్లులతో కూడిన వర్షం అయితే నమోదవుతుందని చెప్పుకోవచ్చు. ఇదే వర్షం అయితే మనకు తీవ్రత పెరిగే అవకాశం ఉంది. దాదాపు రెండు మూడు గంటల పాటు కూడా మనకు తేలికపాటి నుంచి మోస్తారు వర్షాలు కురిసే అవకాశం ఉందని చెప్పేసి ఇప్పటికే ఇటు అలర్ట్స్ కూడా జారీ చేయడం జరిగింది. అదేవిధంగా ఇటు హైడ్రా మాన్సూన్ తో పాటు డిఆర్ఎఫ్ బృందాలు, అదేవిధంగా జిహెచ్ఎంసీకి సంబంధించి కూడా ఈ అలర్ట్స్ వాతావరణ శాఖ ఇవ్వడం జరిగింది. రాబోయే రెండు మూడు గంటల పాటు తేలికపాటి నుంచి మోస్తారు వర్షాలతో పాటు అక్కడక్కడ జోరు వర్షం కూడా కురిసే అవకాశం ఉండడంతో ఇటు ప్రజలు కూడా అప్రమత్తంగా ఉండాలంటూ సూచనలు జారీ చేయడం జరిగింది. సో దాదాపు ఇప్పటికే చూస్తున్నాం ఇటు పాత బస్తీ, చంద్రాయనగుట్ట, ఫలక్నామాతో పాటు సంతోష్ నగరు, కంచన్బాగు, బండ్లగూడ, చత్రినాక, శాలిబండ ఈ ప్రాంతాల్లో కూడా వర్షం పడుతుందని చెప్పుకోవచ్చు. ఇక సిటీ శివారు ప్రాంతాల్లో మాత్రం ఒక జోరు వర్షం అయితే పడుతూ ఉంది. ఇటు రాజేంద్ర నగర్ కావచ్చు, అత్తాపూరు, బండ్లగూడ జాగీర్, కిస్మత్పూర్, ఐదర్ దాంతోపాటు నార్సింగి, మనుకొండ, కోకాపేట, గండిపేట ఈ ప్రాంతాల్లో కూడా మనకు అక్కడక్కడ తేలికపాటి నుంచి మోస్తారు వర్షాలతో పాటు అక్కడక్కడ జోరు వర్షం పడతా ఉంది. ఇక సికింద్రాబాద్ లో మాత్రం మనకు చిరుజల్లులతో కూడిన వర్షం నమోదవుతా ఉంది. ఇక ఉప్పల్ కావచ్చు, దాంతోపాటు కోటి, హ్యాబిట్స్, ఇటు దాదాపు లక్డికపూలు, మాసబ్ ట్యాంక్ ఈ పరిసర ప్రాంతాల్లో కూడా మనకు వర్షం ఇప్పటికే మొదలైంది. అదేవిధంగా నాంపల్లి, లక్డికపూలు, బషీర్బాగు, హ్యాబిట్స్, కోటి పరిసర ప్రాంతాల్లో కూడా మనకు తేలికపాటి వర్షం అయితే పడుతుందని చెప్పుకోవచ్చు. ఇదే వర్షం అయితే మరొక రెండు గంటల పాటు ఉండే అవకాశం ఉంది. ఆ తర్వాత మధ్యాహ్నం సమయంలో కూడా వర్ష తీవ్రత పెరిగే అవకాశం ఉందని చెప్పేసి ఇప్పటికీ ఇటు వాతావరణ శాఖ అధికారులు తెలపడం జరిగింది. దాంతో పాటు ఈ రోజు హైదరాబాద్ కి సంబంధించి అయితే మనకు ఆరెంజ్ అలర్ట్ కొనసాగుతుంది. దాదాపు తేలికపాటి నుంచి మోస్తారు వర్షాలతో పాటు జోరు వర్షం, భారీ వర్షం, ఒక కుండపోత వర్షం, అత్యంత భారీ వర్షం కూడా ఈ రోజు హైదరాబాద్ లో కురిసే అవకాశం ఉంది. మధ్యాహ్నం నుంచి కూడా మనకి ఈ వర్ష తీవ్రత ఇప్పుడైతే మనకు తేలికపాటి మోస్తారు వర్షం కురుస్తూ ఉంది. కాకపోతే మధ్యాహ్నము దాంతోపాటు సాయంత్రం సమయంలో ఈ వర్ష తీవ్రత మరింత పెరిగే అవకాశం ఉంది. ఈ రోజంతా కూడా మనకు మేఘాకృతమైన వాతావరణమే కొనసాగే అవకాశం ఉందనే చెప్పుకోవచ్చు. ఇప్పటికే కురుస్తున్న వర్షాల కారణంగా పలు ప్రాంతాల్లో మనకు ట్రాఫిక్ జామ్ కూడా ఏర్పడింది. ముఖ్యంగా ఇటు IT worker IT corridor కి సంబంధించి కూడా ఇప్పటికి వర్క్ ఫ్రమ్ హోమ్ కి సంబంధించి కూడా చాలా వరకు కంపెనీలు వర్క్ ఫ్రమ్ హోమ్ ఇవ్వడం జరిగింది. పలు కంపెనీలకు మాత్రం మనకు టైమింగ్స్ కూడా ఏర్పాటు చేయడం జరిగింది. ఎందుకంటే సాయంత్రం సమయంలోనే మనకి వర్షపాతం అనేది ఎక్కువగా నమోదవుతుండడంతో దాదాపు మూడు గంటల తర్వాత లాగ లాగౌట్ అవ్వాలని చెప్పేసి ఇటు సైబరాబాద్ పోలీస్ వాళ్ళు కూడా తెలపడం జరిగింది. అదేవిధంగా పలు కంపెనీలు కూడా నిర్ణయాలు తీసుకున్నాయని చెప్పుకోవచ్చు. ఇక హైదరాబాద్కి సంబంధించి భారీ వర్షాల నేపథ్యంలో ఇప్పటికే ఇటు విద్యాశాఖ కూడా కీలక నిర్ణయం తీసుకుంది. దాదాపు హైదరాబాద్కి సంబంధించి మేడ్చల్, మల్కాజిగిరికి సంబంధించి కూడా ఈ రోజు రేపు మనకైతే హాఫ్ డే స్కూల్స్ కూడా డిక్లేర్ చేయడం జరిగింది. ఎందుకంటే హైదరాబాద్ లో చిన్న వర్షం పడితే చాలు ఎక్కడికక్కడ వాటర్ లాగింగ్స్ అనేవి ఏర్పడతా ఉంటాయి. అదేవిధంగా లోతట్టు ప్రాంతాలన్నీ కూడా జలమయం అవుతా ఉంటాయి. సో దీనికోసం చెప్పేసి ఇప్పటికే ఇటు అప్రమత్తమయ్యారని చెప్పుకోవచ్చు. అదేవిధంగా స్కూల్స్ కి కూడా హాలిడే ఇవ్వడం జరిగింది. ఇటు IT sector కి సంబంధించి మనం IT corridor చూసుకున్నట్టయితే భారీగా మనకు దాదాపు ట్రాఫిక్ జామ్ అనేది అక్కడ ఏర్పడతా ఉంటుంది. వర్షాల నేపథ్యంలో కూడా దాదాపు మనకు ఒక అష్టదిగ్బంధనం కూడా ఏర్పడతా ఉంటుంది సాయంత్రం సమయంలో. ఎందుకంటే భారీ వర్షాలు, అతి భారీ వర్షాలు కూడా ఉండడంతో కూడా సో దీనికి సంబంధించి కూడా ఇప్పటికీ ఇటు ట్రాఫిక్ పోలీస్ వాళ్ళు కూడా అప్రమత్తమయ్యారని చెప్పుకోవచ్చు. దాదాపు మెయిన్ జంక్షన్స్, ప్రధాన జంక్షన్స్ నగరంలో ఏవైతే ఉన్నాయో వాటి దగ్గర మాత్రం మనకు దాదాపు అండ్ పోలీస్ వాళ్ళు కూడా మనకు ఇద్దరు నుంచి ముగ్గురు వాళ్ళు కూడా బయట ఉండి ఎప్పటికప్పుడు కూడా ట్రాఫిక్ క్లియర్ చేసే విధంగా కూడా చర్యలు చేపట్టారు. ఇక హైదరాబాద్ నగరంకి సంబంధించి కూడా ఇప్పటికే ఎగువ ప్రాంతాలు కురుస్తున్న వర్షం కారణంగా జంట జలాశయాలు కూడా నిండు కుండలా కనిపిస్తా ఉన్నాయి. దాదాపు శంకర్పల్లి, పరిగి, దాంతోపాటు వికారాబాద్తో పాటు ఎగువ కురుస్తున్న ప్రాంతాల కారణంగా కూడా మనకు జంట జలాశయాలకు వరద ఉధృతత పెరుగుతా ఉంది. ఇప్పటికే ఇటు హిమాయత్ సాగర్ కి సంబంధించి కూడా మూడు గేట్లు ఓపెన్ చేసి కూడా వాటర్ కిందికి వదలడం జరుగుతూ ఉంది. దీంతో మూసీ పరివాహక ప్రాంతాలకు సంబంధించి కూడా ఇప్పటికే అలర్ట్స్ కూడా జారీ చేయడం జరిగింది. మూసి పరివాహక ప్రాంతాలకు సంబంధించి ముఖ్యంగా చూసుకున్నట్టయితే ఇప్పటికే ఇటు వరద ఉద్రిక్తత పెరుగుతుండడంతో దాదాపు నిన్న చూసాము, దాదాపు నిన్న మొన్న మనకు ఓఆర్ఆర్ సర్వీస్ రోడ్డు మీద కూడా మనకు వరద ఉద్రిక్తత కనిపించడంతో ఆ రోడ్డు కూడా క్లోజ్ చేయడం జరిగింది. అదేవిధంగా ముసరాంబాగ్ బ్రిడ్జ్ కూడా మనకు మూసీకి సంబంధించి కూడా వాటర్ తాగడం జరగడంతో ఆ బ్రిడ్జ్ కూడా నిన్న క్లోజ్ చేయడం జరిగింది. అదేవిధంగా ఈ రోజు మరి మూడు గేట్లు కూడా ఓపెన్ చేసి హిమాయత్ సాగర్ సంబంధించి కూడా వరద వదులుతుండడంతో కూడా ఇప్పటికే ఇటు అధికారులు అలర్ట్స్ జారీ చేశారని చెప్పుకోవచ్చు. అదే విధంగా యంత్రాంగం అంతా కూడా అప్రమత్తమైంది. హైదరాబాద్ పబ్లిక్ కూడా ఎప్పటికప్పుడు వాతావరణ సూచనలు చూస్తూ బయటికి రావాలని చెప్తా ఉన్నారు. ఈ రోజుకి సంబంధించి ముఖ్యంగా ఇటు ఆరోగ్య శాఖ కూడా కీలక నిర్ణయం తీసుకుందనే చెప్పుకోవచ్చు. ఎప్పటికప్పుడు కూడా హాస్పిటల్స్ కి సంబంధించి కూడా ట్వంటీ ఫోర్ బై సెవెన్ సేవలు అందించాలని చెప్తా ఉన్నారు. అదే విధంగా ఇటు సీఎం రేవంత్ రెడ్డి ఇప్పటికే వర్షాల మీద కూడా సమీక్ష సమావేశం నిర్వహించడం జరిగింది. అదే విధంగా ఇటు జిల్లాలకు సంబంధించి కావచ్చు, హైదరాబాద్కి సంబంధించి కావచ్చు, ఎప్పటికప్పుడు కూడా వాటర్ క్లియర్ చేయాలని చెప్పేసి ట్వంటీ ఫోర్ బై సెవెన్ అందుబాటులో ఉండాలని చెప్పేసి ప్రజలకు ఎలాంటి సమస్య తలెత్తకూడదని చెప్పేసి కూడా చెప్పిన సిచ్యువేషన్స్ కూడా మనం చూస్తా ఉన్నాం. ముఖ్యంగా వర్షం కురిస్తే మనకు హైదరాబాద్ లో నూట నలభై ఒక్క ప్లేసెస్ వాటర్ లాగింగ్ ప్లేసెస్ అనేవి ఇటు జిహెచ్ఎంసీ, మాన్సూన్, హైడ్రా కూడా గుర్తించడం జరిగింది. ఆ ప్లేస్ లో ఎక్కువగా మనకు వాటర్ లాగింగ్ అనేవి ఏర్పడతా ఉంటాయి. వాటికి సంబంధించి ప్రత్యేకంగా డిఆర్ఎఫ్ బృందాలు కావచ్చు, ఇటు మాన్సూన్ బృందాలు కావచ్చు, ప్రత్యేకంగా చర్యలు చేపడతా ఉన్నారు. ఎక్కడైతే వాటర్ లాగింగ్ అవుతూ ఉంటాయో అవన్నీ కూడా క్లియర్ చేసే విధంగా కూడా, ఎందుకంటే ఇప్పటికే చూసాము గత వారంలో మనకు కురిసిన భారీ అతి భారీ వర్షాలకు సంబంధించి కూడా ఇటు మైత్రివనం కావచ్చు, దాంతోపాటు ఇటు అమీర్పేట, ఇటు చాలా ప్రాంతాలు కూడా మనకు ఇటు నీట మునిగాయి. సో వాటికి సంబంధించి కూడా ప్రత్యేకంగా సీఎం రేవంత్ రెడ్డి కూడా వెళ్ళి పర్యవేక్షించడం జరిగింది. అక్కడున్న ప్రజలతో కూడా మాట్లాడడం జరిగింది, అధికారులతో కూడా మాట్లాడడం జరిగింది. ఎందుకు ఇలాంటి పరిస్థితులు ఏర్పడతా ఉన్నాయి అని చెప్పేసి కూడా, సో అట్లాంటి వాటికి కూడా చర్యలు చేపట్టేందుకు హైడ్రాలకు సంబంధించి కూడా ఇటు అధికారులు అప్రమత్తమయ్యారని చెప్పుకోవచ్చు. అదే విధంగా ఇటు మలక్పేట ప్రాంతంకి సంబంధించి కూడా దాదాపు మనకు వర్షం కురిస్తే చాలు ఎక్కడికక్కడ వాటర్ లాగింగ్, మోకాల్లోతు వాటర్ కూడా మెయిన్ రోడ్ మీదకి వచ్చి చేరుతూ ఉండడంతో అక్కడ కూడా ఇప్పటికే జిహెచ్ఎంసీ కమిషనర్ వెళ్ళి అలర్ట్ అవ్వడం జరిగింది. అక్కడ కూడా చర్యలు చేపడతామని కూడా చెప్పడం జరిగింది. ఇలా హైదరాబాద్కి సంబంధించి లోతట్టు ప్రాంతాలు కావచ్చు, అదే విధంగా కాలనీలకు సంబంధించి ఎక్కడైతే మునిగే ప్రాంతాలు ఉన్నాయో వాటికి సంబంధించి ముందస్తు చర్యలు చేపట్టే విధంగా కూడా ఇటు అధికారులు అయితే చర్యలు చేపట్టారని చెప్పుకోవచ్చు. అదేవిధంగా పబ్లిక్ అయితే ఎప్పటికప్పుడు అప్రమత్తంగా ఉండాలని చెప్తా ఉన్నారు. ఇటు వాతావరణ శాఖకు సంబంధించి కూడా మనకు ప్రతి మూడు గంటలకు ఒకసారి కూడా ఇంపాక్ట్ ఫోర్కాస్ట్ తో పాటు ప్రతి గంటకు ఒకసారి నౌకాస్ట్ ఫోర్కాస్ట్ కూడా రిలీజ్ చేయడం జరుగుతూ ఉంది. వర్షాల నేపథ్యంలో ఏ ఏ ప్రాంతాల్లో వర్షాలు కురిసే అవకాశం ఉంది, సో దాదాపు వర్ష తీవ్రత పెరిగే అవకాశం ఉందా లేదా అని చెప్పేసి కూడా కలర్ వార్నింగ్స్ తో కూడా అలర్ట్స్ ఇవ్వడం జరుగుతూ ఉంది. దాంతోపాటు ఇటు వాట్సాప్ ఛానల్ కూడా క్రియేట్ చేసి ప్రజలకు అందుబాటులో కూడా ఎప్పటికప్పుడు కూడా ఈ వాతావరణ సూచనలు కూడా అందిస్తూ ఉన్నారని చెప్పుకోవచ్చు. ఇక ప్రస్తుతం అయితే కొన్ని ప్రాంతాల్లో వర్ష వర్షం ఇప్పుడిప్పుడే మొదలవుతుందని చెప్పుకోవచ్చు. సో ప్రస్తుతం ఇక్కడ మనం ఉన్న కేబీఆర్ పార్క్ దగ్గర అయితే కాస్త చిరుజల్లులతో కూడిన వర్షపాతం అయితే నమోదవుతా ఉంది. మిగతా హైదరాబాద్ వ్యాప్తంగా కూడా మనకు చాలా ప్రాంతాల్లోనైతే తేలికపాటి నుంచి మోస్తారు వర్షాలు అయితే కొనసాగుతూ ఉన్నాయి. ప్రస్తుతం బంగాళాఖాతంలో ఏర్పడిన అల్పపీడనం కారణంగానే మనకు రాబోయే ఐదు రోజులు కూడా విస్తారంగా వర్షాలు కురిసే అవకాశం ఉంది. హైదరాబాదు దాంతోపాటు చుట్టుపక్కల పరివాహక ప్రాంతాలకు సంబంధించి కూడా ఈ రోజు రేపు మాత్రం మనకు భారీ అతి భారీ వర్షాలు కురిసే అవకాశం ఉండడంతో ఈ ఆరెంజ్ అలర్ట్ అయితే కొనసాగుతూ ఉంది. ఈ రోజుకు సంబంధించి హైదరాబాదు, మేడ్చల్, మల్కాజిగిరితో పాటు ఇటు రంగారెడ్డికి సంబంధించి కూడా మనకు ఆరెంజ్ అలర్ట్ ఇవ్వడం జరిగింది. ఈ ఆరెంజ్ అలర్ట్కి సంబంధించి కూడా దాదాపు మనకు పన్నెండు సెంటీమీటర్ల దగ్గర నుంచి కూడా మనకు ఇరవై సెంటీమీటర్ల వరకు కూడా వర్షపాతము హైదరాబాద్ లో నమోదయ్యే అవకాశం ఉందని చెప్తా ఉన్నారు. మనకు దాదాపు డ్రైనేజీ సిస్టమ్ కూడా చూసుకోవచ్చు. హైదరాబాద్ కి సంబంధించి దాదాపు మనకు గంటకు నాలుగు సెంటీమీటర్ల వర్షపాతం నమోదైతే కూడా ఎక్కడికక్కడ వాటర్ లాగింగ్ ఏర్పడతా ఉంటే మరి అట్లాంటిది దాదాపు ఇరవై అంటే మనకు పన్నెండు నుంచి ఇరవై సెంటీమీటర్ల వర్షపాతం అని చెప్తా ఉన్నారు. సో దీనికి సంబంధించి కూడా అప్రమత్తమయ్యారని చెప్పుకోవచ్చు అధికారులు. ఇక ప్రజలు కూడా ఎప్పటికప్పుడు కూడా అప్రమత్తంగా ఉండాలని చెప్తా ఉన్నారు. ఎందుకంటే ఈ రోజు హైదరాబాద్ లో మనకు భారీ నుంచి అతి భారీ వర్షాలు కురిసే అవకాశం ఉంది. మధ్యాహ్నం లేదా సాయంత్రం సమయంలో కూడా ఈ వర్ష తీవ్రత మరింత పెరిగే అవకాశం ఉంది. చంద్రిక.